నీట్ పీజీ సీట్ల స్థానికత అంశంలో జాప్యం కారణంగా నష్టపోతున్నామని వైద్య విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పీజీ సీట్ల స్థానికతకు సంబంధించి నూట నలభై ఎనిమిది, నూట నలభై తొమ్మిది జీవోలను హైకోర్టు రద్దు చేయడంతో రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్లింది. ఈ నెల ఇరవై ఆరున రెండో రౌండ్ కౌన్సిలింగ్ కూడా ముగుస్తున్నందున సుప్రీంకోర్టులో ఈ అంశం తేలే వరకు కౌన్సిలింగ్ జరగకుండా మెడికల్ కౌన్సిల్తో చర్చలు జరపాలని విద్యార్థులు కోరుతున్నారు. ఒకవేళ మూడో రౌండ్ కౌన్సిలింగ్ కూడా పూర్తయితే తెలంగాణ విద్యార్థులు తీవ్రంగా నష్టపోతారని వాపోయారు.
నీట్ పీజీ ఈ సంవత్సరం రాసిన విద్యార్థులకి స్టేట్ కౌన్సిలింగ్ కానివ్వండి, ఆల్ ఇండియా కౌన్సిలింగ్ కానివ్వండి, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇరవై ఆరవ తారీఖు ఈ డిసెంబర్న మాకు రిజిగ్నేషన్ డేట్ అనేది ఒకటి ఉంది. తర్వాత all India round three quota కూడా అది మళ్ళీ తొందరగా ఓపెనింగ్స్ రాబోతున్నాయి. ఇవి ఎక్స్టెన్షన్ చేసే విధంగా కొంచెం ఆలోచన చేయండి. వేరే స్టేట్స్లో కూడా ఇలా కొన్ని కేసెస్ ఉన్నప్పుడు గవర్నమెంట్ సొంత డెసిషన్స్ తీసుకుంది. సో అలానే ఇక్కడ విద్యార్థులకు కూడా ఆ కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను.